Welcome to Tarot Divine Messages one. Dear viewers, ఈరోజు అంతటికీ మూన్ గాడ్ మీకు చెప్పాల్సిన టా చెప్పాలనుకున్న టాప్ ఫైవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం, ఓకేనా? మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి మీకు చెప్పాలనుకున్న టాప్ ఫైవ్ మెసేజెస్ ఏంటి? Your dreams need a practical plan అండి. మీరు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ప్రాక్టికల్ ప్లాన్ చేసుకోండి. ప్రాక్టికల్గా ఇన్ని అవర్స్ అవుతుంది, పిన్ టు పిన్ ప్లాన్ చేసుకోండి. And bring love into the situation. మీరు చేస్తున్న పనిని లవ్ చేస్తూ చేయండి. అంటే దానివల్ల ఏంటంటే ఆడుతూ పాడుతూ సరదాగా చేయండి, ఓకేనా? Nothing is yet set in stone. మీరు చేస్తున్న పనికి ఏది అడ్డుగా లేదండి, జస్ట్ అజంప్షన్స్ మాత్రమే ఉన్నాయి. బట్ నిజానికి మీ లైఫ్ పాత్కి ఎవరు అడ్డు కాదు, అడ్డు రాలేరు కూడా. You are a good enough అండి. మీరు ఎంత అందంగా ఉండాలో అంత అందంగా ఉన్నారు. మీ బ్యూటీ గురించి అసలు ఆలోచించొద్దు. అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, అలాగే నెగ్లెక్ట్ చేయమని కాదు, బట్ మీరు ఏదో ఒక మూల ఏదో ఒక రక అనుకుని ఉండుంటే లేదండి మీరు బాగున్నారు అని చెప్తున్నారండి moon god. Confidence is your key to success. మీరు ఎంత కాన్ఫిడెంట్గా అయితే పనిని స్టార్ట్ చేస్తారో, ఎంత కాన్ఫిడెంట్గా అయితే ముందుకెళ్తారో అంత స్పీడ్గా కూడా సక్సెస్ అనేది చూస్తారని చెప్తున్నారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.